ప్రభుత్వ భూమి పరిరక్షించి నిరుపేదలైనటువంటి వారికి ఇళ్ల స్థలాలుగా ఇవ్వాలని గత ఏడాది ఫిబ్రవరి నెలలో సిపిఐ పార్టీ తరఫున అమర నిరహా దీక్ష చేయడం జరిగింది ఆ దీక్షకి అధి రెవెన్యూ అధికారులు దీక్ష పరి పరిణామ ప్రాగాణానికి వచ్చి మేము ఏ అయితే డిమాండ్లు పెట్టామో వాటికి పూర్తి స్థాయిలో అమలు చేస్తామని దీక్ష దీక్ష విరమించమని ఆ రోజు కోరడం జరిగింది మేము ఇక్కడ నిరుపేదలైన వాళ్ళు జగనన్న కాలనీలో ఎవరైతే ఇళ్ల స్థలం పొందలేదో వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇళ్ల స్థలం ఇవ్వాలని కోరాం అదేవిధంగా చిత్రాడ ఈబీసీ కాలనీలో పాకలు వేసుకుని ఉన్న ఉన్నంటి వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి అక్కడే పట్టాలు ఇవ్వాలని కోరాం తర్వాత కార్మికులకి కాలనీ ఇమ్మని అది కోరడం జరిగింది అదేవిధంగా పేద జర్నలిస్టులకి కూడా ఇళ్ల స్థలాలు మంజూరు చేయమని కోరాం వీడన్నిటి మీద పూర్తి హామీ ఇవ్వడంతో మేము ఆ రోజు దీక్ష విర్మించాం అప్పటి నుండి ఇప్పటికీ సంవత్సరం పూర్తయినా కూడా ప్రభుత్వాలు మారాయి అధికారులు ట్రాన్స్ఫర్లు అయ్యారని ఏదో అధికారులు ఏదో చెప్పుకుంటూ వస్తారు వచ్చారు ఏదో ఏమైనా ఎప్పటికైనా నిరుపే మేము గుర్తించిన నిరుపేదలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం అదేవిధంగా జగ్గి చెరువు అగ్రాహారం మోహన్ నగరం ఇలా ప్రభుత్వ భూములు సిపిఐ పార్టీగా వాటిని గుర్తించాం అది ఎక్కడ వాళ్ళకి అక్కడే ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రోజు కబ్జాదారులు కనుబడితే కబ్జాదారులు వాటిని కబ్జా చేయాలని చూస్తే సిపిఐ పార్టీగా పోరాడి కబడ్దార్ ఇది పేదలకే అది చల్లాలని మేము సిపిఐ పార్టీగా అడ్డుకుని జెండా పాతి అది పేదలకే ఇవ్వాలని డిమాండ్ చేసాం అదేవిధంగా అధికారులు కూడా ఒప్పుకోవడం జరిగింది ఆ ఆ హామీని ఇప్పుడు నెరవేర్ నెరవేర్చాలని మేము ఇప్పుడు తహసీల్దార్ వారిని కలిసి లెటర్ ఇవ్వడం జరిగింది దీని మీద పూర్తిగా దృష్టి పెట్టి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మేము సిపిఐ పార్టీగా కోరుతా ఉన్నాం